మార్గశిర మాసంలో ఈ 4 వారాలు కొన్ని కొన్ని ప్రాంతాలలోని ఒక వ్రతంగా, ఒక దీక్షగా చేస్తూ ఉంటారు. ధనము అంటే కేవలము డబ్బు మాత్రమే కాదమ్మా.
అయితే అమ్మ, హనుమంతుడికి ఏ విధంగా పూజిస్తే కుబేరుడు ఇంట్లో నిలుస్తాడు?
41 రోజులు కనుక నువ్వు హనుమాన్ చాలీసా కనుక చేసినట్టయితే ప్రతిరోజు ఖచ్చితంగా వివాహాలు కావట్లేదు అనేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, పిల్లలు లేదు అనేటువంటి వాళ్ళు కొంతమంది.
కొంతమంది.
నమ్మకం లేకుండా నువ్వేం చేసినా కూడా ఫలించదమ్మా.
నమస్కారం అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, మార్గశిర మాసం రాబోతుంది కదా, ఈ మార్గశిర మాసంలో ఎటువంటి పూజలు చేసుకోవాలంటారు?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః, సరస్వత్యై నమః. మార్గశిర మాసం, ఈ మాసంలో ఎక్కువ శాతంగా విష్ణువుని ఆరాధిస్తూ ఉంటారమ్మా. విష్ణువుకి ఎవరమ్మా పత్ని? లక్ష్మి.
లక్ష్మీదేవి.
అంటే ఈ మాసంలోని ఎక్కువ శాతము లక్ష్మీ ప్రాప్తి. అందుకనే మార్గశిర లక్ష్మీవారాలు అనేటువంటివి కూడా చాలా ప్రాధాన్యతను పొందున్నాయి.
ఓకే.
ఈ 4 లక్ష్మీవారాలు అంటే మనం గురువారం అనొచ్చు, బేస్తవారం అని కొంతమంది అంటారు. ఏది ఏమైనా పేరే మీకు లక్ష్మీ వారం అని ఉంది.
ఓకే.
ఈ వారాల్లోని మార్గశిర మాసంలో ఈ 4 వారాలు కొన్ని కొన్ని ప్రాంతాలలోని ఒక వ్రతంగా, ఒక దీక్షగా చేస్తూ ఉంటారు ధన ప్రాప్తి కోసం.
ఓకే.
అంటే విష్ణువుకి మూలం పత్ని కాబట్టి ఆవిడని ఆరాధిస్తే ఆయనని ఆరాధిస్తున్నట్టే.
ఓకే.
సో ధన ప్రాప్తికి ఎక్కువ శాతం లక్ష్మిని చేస్తారు. అలాగే ఈ మాసంలోని కొన్ని ముఖ్యమైనటువంటివి ఉన్నాయి. ఈ రోజుల్లో ఎక్కువ శాతం వివాహాలు కావట్లేదు అనేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, పిల్లలు లేదు అనేటువంటి వాళ్ళు కొంతమంది.
కొంతమంది. అవును.
అంటే ఈ రోజులనే కాదు, ఎప్పుడైనప్పటికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడిని మనం ఎక్కువ ఆరాధిస్తూ ఉంటాం. వీటన్నిటికీ మూలం సుబ్రహ్మణ్యేశ్వరుడు. అందుకని ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇష్టమైనటువంటిది, ఆయన జన్మించినటువంటిది సుబ్రహ్మణ్య సృష్టి అంటారు, స్కంద సృష్టి అంటారు. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి సృష్టి కూడా మనకి మార్గశిర మాసంలోనే వస్తుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళం కోరుకునేది ఒకటే, జన్మించిన తర్వాత ఇక మళ్ళీ జన్మొద్దు, డైరెక్ట్గా వైకుంఠం కావాలి అనుకుంటూ ఉంటాం.
బై.
దానికోసం వైకుంఠ ఏకాదశి మనకి ప్రతి సంవత్సరం కూడా ఉత్తర ద్వారాన్ని తెరుస్తూ ఉంటారు. ఆ ఉత్తర ద్వారంలో నుంచి వెళితే డైరెక్ట్గా స్వామిలో ఐక్యం అవుతారు అనేటట్టు.
ఓకే.
అది కూడా ఈ మార్గశిర మాసంలోనే వస్తుంది. ఇందులో ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ధనుర్మాసం అనేటువంటిది కూడా, అంటే ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యుడు.
ఓకే.
మనకి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ప్రతి మాసం ఏంటంటే పౌర్ణమి రోజు వచ్చేటువంటి నక్షత్రాన్ని బట్టి మాసం మనం చెప్పుకుంటున్నాం. మృగశిర నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి మార్గశిర మాసం అంటున్నాం.
ఓకే.
ఇది చంద్రమాన ప్రకారంగా వస్తుంది.
ఓకే.
ఇక రాశి ఫలం మనకి తెలుసున్నటువంటిదే, సూర్యుడు ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు అనేసి. ఈ మాసంలోని ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు.
ఓకే.
అందుకే దాన్ని మనం ధనుర్మాసం అని కూడా అంటాం.
ఓకే.
ధనస్సు రాశి, అందులో వచ్చేటువంటిదే ధనం.
ఓకే.
అందుకని ఈ మాసం ఎక్కువ శాతం లక్ష్మీ ఆరాధన, విష్ణు ఆరాధన.
లక్ష్మి. ఓకే.
అంటే ఇక్కడ మనం చూసినట్టయితే అమ్మా, శివకేశవులు భేదం లేదు అనేటువంటిది మనకి అది కార్తీకం కావచ్చు, మార్గశిరం కావచ్చు, ఏదైనా కానివ్వండి. కార్తీకంలోని మనం విష్ణువుకి ఎక్కువ చేస్తూ ఉంటాం. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎవరు? ఎవరి కుమారుడు? ఈశ్వరుని కుమారుడే, అంతేనా? అంతే. ఇందులోని ఎవరు కూడా భేదం లేదు, ఇద్దరు ఇరువురు ఒకటే. వారి పరంపరగానే వారి వారి కర్తవ్యాలు ఉన్నది ఒకటే. ఆ ఒక్కటి ఇలా విభజించబడింది అనేటువంటి దానికి పరమార్థమే ఇదంతా కూడా.
ఓకే. అయితే అమ్మ, హనుమంతుడికి ఏ విధంగా పూజిస్తే కుబేరుడు ఇంట్లో నిలుస్తాడు?
మార్గశిరంలో మనం లక్ష్మి అనుకునేసరికి ఇప్పుడు మనకి మళ్ళీ ఇది కూడా, అంటే హనుమంతుడు ఈశ్వరాంశతోని జన్మించాడమ్మ. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే పరమేశ్వరాంశతోనే, ఆ జగజ్జనని యొక్క అంశతోనే హనుమంతుడు జన్మించాడు. ఏది కావాలన్నా బుద్ధిర్బలం యశోధైర్యం అన్నారు. అంటే ప్రతి ఒక్కటి లభిస్తుంది. ఇక్కడ ధనము అంటే కేవలము డబ్బు మాత్రమే కాదమ్మా. అంటే నోట్లుగా కనిపించేటువంటి డబ్బు అనే కాదు, విలువలు, జ్ఞానం, అన్నిటికంటే అద్భుతమైనటువంటిది ఏదయ్యా అంటే, అంటే ఎవరు కూడా మన దగ్గర నుంచి దొంగలించలేనటువంటి ధనం ఏదయ్యా అంటే అది జ్ఞాన సంపదేనమ్మా. ఆ సంపదను ఎవరైనా ఇప్పుడు నీ దగ్గర ఒక 10,000 ఉంది, ఏదో రకంగా నీకు భయం ఉంటుంది, ఎవరో ఒకళ్ళు ఎత్తుకుపోవడానికి అవకాశం ఉంటుంది. బంగారం ఉంది, వస్తువులు ఏదైనా కానీ, అంటే భౌతికంగా నీకు కంటికి కనిపించేటువంటి ఏ పదార్థాన్నైనా ఏదో రకంగా దొంగిలించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ జ్ఞానం అనేటువంటి సంపద నీ బుర్ర లోపలికి ఉన్నప్పుడు దాన్ని ఎవరైనా దొంగిలించగలరా?
లేదు.
ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మళ్ళీ నిలదొక్కుకోవడానికి, మళ్ళీ తనను తాను, తన ఉనికిని తాను కాపాడుకుంటూ తను మళ్ళీ ఎదగడానికి కూడా ఉపయోగపడేది ఏదయ్యా అంటే జ్ఞాన సంపద.
ఓకే.
అది కూడా పెద్ద సంపద.
అవును.
అన్నిటికంటా అద్భుతమైనటువంటి సంపద అదే. ఈ జ్ఞాన సంపద అనేటువంటిది ఉన్నది అంటే మిగిలినవన్నీ వాటంతట అవే నడుచుకుని వస్తాయి.
వచ్చేస్తాయి. అవును.
అయితే ఈ జ్ఞాన సంపదకి మన హనుమంతుడిని పూజిస్తే కుబేరుడు అనడానికి మనం ఇదొక నిదర్శనం చెప్పుకోవచ్చు. కేవలం నోట్లు అనేటువంటి సంపదనే కాదు, జ్ఞాన సంపద.
జ్ఞానం.
అలాగే ధైర్యం విపరీతంగా ఉంటుంది. ఇక కుబేరుడు వస్తాడు అంటే మనం దాన్ని ఎందుకు అలా చెప్తున్నారు అంటే, హనుమంతులు వారు సంజీవినినే తెచ్చారు, మహాశక్తివంతుడు, మహాబలశాలి, అలాగే వెన్న వంటి మనసు కలిగినటువంటి వాడు. ఏ దానినైనా సరే తన గురువుని తనని పూజించిన కంట, తనని ప్రేమించిన దానికంట ఒక్కసారి తన గురువుని ఒకసారి, ఎవరు తన గురువు అంటే రాములు వారు.
రాముడు.
రామ అనేటువంటి మాట ఆయనకు వినిపించింది అంటే తనని తాను మర్చిపోయి ఆశీర్వదించేస్తూ ఉంటాడు.
ఓకే.
అలా హనుమంతులు వారిని ఈ రోజులలోని పూజ చేస్తున్నట్టయితే, అంటే ఏ రకంగా అంటే నువ్వు కావలసిన రీతిలో ఎలా చేసినా భగవంతుడు కరుణిస్తాడు. కాకపోతే ప్రధానమైనటువంటిది నిజమైనటువంటి భక్తి, నమ్మకం.
ఓకే.
నమ్మకం లేకుండా నువ్వేం చేసినా కూడా ఫలించదమ్మా. నమ్మకం ప్రధానం. ఈ రోజుల్లో భక్తి మన అందరికీ ఉంటుంది,
అవును.
కానీ విశ్వాసం ఉంటుందా?
లేదు.
ఇప్పుడు ఇక్కడ చేస్తాం, ఇప్పుడు నువ్వు నాకేదో చెప్పావు లేదా నేను నీకు చెప్పాను అమ్మా ఇలా చేసుకో నీకు ఒకటి లభిస్తుంది అని, నేను చెప్పాను కాబట్టి లేదా నేను చేసిన దానివల్ల నేను ఫలితం పొందాను చెప్పాను కాబట్టి నువ్వు చేసేసుకున్నావు, చేస్తావు, కానీ విశ్వాసం ఉండదు. చెప్పారు, చేశాను, నాకు అది ఫలిస్తుందో లేదో, ఫలిస్తుందో లేదో, ఫలిస్తుందో లేదో అనేటువంటి సంకోచం అనేది నీ మనసులో ఉంటుంది.
అవును.
నువ్వు ఎప్పుడైతే ఇటువంటి సంకోచంతో పని చేస్తావో రిజల్ట్ కూడా నీకు అలాగే ఉంటుంది.
ఓకే.
అనుమానాస్పదం అంటాను చూడమ్మా, నువ్వు సంపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో చేస్తే దాని రిజల్ట్ అలాగే ఉంటుంది.
అవును.
అలా లేకుండా కేవలం సింపుల్గా నువ్వు ఏదో నేను చెప్పానని చేస్తూ ఉన్నావు అనుకో, రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది.
వచ్చే. ఓకే.
11 సార్లు 41 రోజులు కనుక నువ్వు హనుమాన్ చాలీసా కనుక చేసినట్టయితే ప్రతిరోజు ఖచ్చితంగా దాని యొక్క రిజల్ట్ అమోఘంగానే ఉంటుంది.
ఓకే.
అలాగే సుందరాకాండ పారాయణ, సుందరాకాండ చేసినా కూడా ఆరోగ్యం బాగులేని వాళ్ళ దగ్గర చేసిన, ఇంట్లో సమస్యలు ఉండి ఆర్థికంగా ఇప్పుడు నువ్వు అడిగినట్టు కుబేరుడు పరిగెట్టుకు రావాలి అంటే ఆర్థికంగా సమస్యలుండి ఇబ్బందులు ఉన్నప్పుడు, ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు సుందరాకాండ పారాయణ కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా హనుమంతుల వారి అనుగ్రహం లభిస్తుంది.
అంటే నేను ఒక్కసారిగా ఏంటంటే బికారి కుబేరుడు అవుతాడు అని నేను చెప్పను. కాకపోతే చేసిన దాన్ని బట్టి, నేను ఇప్పుడు చెప్పినట్టు విశ్వాసాన్ని బట్టి ఒక మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది. తిండికి బట్టకి లోటు అనేది మాత్రం ఉండదు. భగవంతుడిని నమ్మిన వాడికి ఇది మాత్రం ఖచ్చితం. అందులో హనుమంతుడికి చేస్తే ఖచ్చితంగా ఇది లభిస్తుందమ్మా.
ఓకే, చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
హరి ఓం తల్లి, హరి ఓం.